హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చికెన్ కీమా బిర్యానీ అండి. భలే రుచిగా ఉంటుంది. ఆ వాసనకే మనకి ఎప్పుడెప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు తినేయాలన్నంత ఇదిగా ఉంటుందండి. రుచి మటుకు చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం ఒక 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ని తీసుకొని శుభ్రంగా కడిగేసి మళ్ళీ వాటర్ వేసుకొని నానబెట్టేసుకోవాలి బియ్యాన్ని. తర్వాత ఇంకో ఖాళీ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక హాఫ్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులో ఒక గుప్పెడు వరకు పుదీనా, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 2 బిర్యానీ ఆకుల్ని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి, లేదా డైరెక్ట్గా అలా అయినా వేసేసుకోవచ్చు. ఇందులో హోల్ గరం మసాలా అంతా వేసుకోవాలి. ఒక 4 దాల్చిన చెక్క ముక్కలు చిన్న చిన్నవి, ఒక హాఫ్ టీ స్పూన్ సాజీరా, ఒక 3 లవంగాలు, 3 యాలకులు, ఇంకొచ్చేసి 2 స్టారు, ఒక మరాఠీ మొగ్గ వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్టు, ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇంక ఇప్పుడు ఈ బౌల్ని అయితే పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత ఇక్కడ నేను 1 కేజీ వరకు చికెన్ని తీసుకొని చిన్న చిన్న పీసులాగా అయితే కట్ చేపించి తెప్పించాను. కీమా అయితే మనకి ఎలా కొడతారో అలా కట్ చేపించానండి. చికెన్ని మొత్తం బాడీ పీసులే తీసుకున్నాను. ఇలా తీసుకున్న చికెన్ అంతా శుభ్రంగా కడిగేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇందులో వచ్చేసి ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు. ఒక్కసారి చికెన్తో కాకుండా ఇలా చికెన్ కీమాతో బిర్యానీ అనేది ట్రై చేయండి, భలే రుచిగా ఉంటుంది. నిజంగా మనకి ముద్ద ముద్దకి చికెన్ ముక్క అనేది తగులుతూనే ఉంటుందండి తినేటప్పుడు చక్కగా పంట కింద. తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్, ఇందులోనే ఒక బిర్యానీ ఆకుని 2 ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఒక దాల్చిన చెక్క ముక్క, 2 లవంగాలు, ఒక 2 యాలకులు వేసేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకున్నాక ఇంక ఇప్పుడు దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటిదప్పుడు దంచుకొని వేసుకోండి, ఇంకాస్త రుచిగా ఉంటుంది మనకి బిర్యానీ అనేది. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా కూడా వేసేసుకోవాలి. ఇందులో ఒక కప్పు వరకు చిక్కటి పెరుగు వేసుకోండి. పెరుగు అనేది పుల్లగా లేకుండా చూసుకోండి. ఫ్రెష్గా ఉన్న పెరుగు అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక కప్పు వరకు పెరుగు కూడా వేసేసుకున్నాక ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పుదీనా కూడా వేసేసుకోవాలి. ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చిని ఘాటు పెట్టుకొని వేసేసుకోవాలి. ఇందులో వచ్చేసి బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఒక గుప్పెడు వరకు వేసేసుకోండి. ముందుగానే మనం వేయించి పెట్టుకుంటే చక్కగా క్విక్గా అయిపోతుంది మనకి బిర్యానీ కూడా. ఇక్కడ నేను ఫస్టే వేయించుకొని పెట్టేసుకున్నానండి ఉల్లిపాయలు. తర్వాత దీంట్లో ఒక హాఫ్ ముక్క వరకు నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకుందాము. ఇలా నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకున్నాక దీంట్లో ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. మనం ఉల్లిపాయలు వేయించుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ దీంట్లో వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక పావు కప్పు వరకు ఆయిల్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను.
ఆయిల్ కూడా వేసేసుకొని ఇంక ఇదంతా ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా, పెరుగు ఇదంతా ఉంది కదా, చక్కగా చికెన్ పీస్కి పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక అరగంట అన్నా పక్కన పెట్టుకోండి. చక్కగా సాఫ్ట్గా అవుతుంది, తినేటప్పుడు మనకి చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇంకా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా చికెన్ మొత్తం వేసేసుకోవాలి. ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదండి, ప్యాన్లో మనం ఆల్రెడీ చికెన్లో కలుపుకున్నాం కదా, అది సరిపోతుంది. చికెన్ మొత్తం ఇలా వేసేసుకొని ఇంక ఇప్పుడు ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకుందాము. ఇదంతా కలుపుకొని మనకి చికెన్లో నుండి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అంతా వచ్చి చక్కగా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. చికెన్ మొత్తం సాఫ్ట్గా కుక్ అయిపోవాలండి. ఇదంతా ఇలా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. చక్కగా కుక్ అవుతూ ఉంటుంది మనకి. ఇంకా ఈ లోపలే నేనైతే రైస్ కుక్కర్లో వాటర్ అనేటివి పెట్టుకున్నానండి. మనకి వాటర్ కావాలి కదా మనం రైస్ వేసుకోవడానికి, ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని రైస్ కుక్కర్లో వేసేసుకున్నాను. వాటర్ కూడా ఇక్కడ చక్కగా మరిగినాయి. ఇలా వాటర్ మరిగాక ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని మొత్తం వేసేసుకోవాలి. రైస్ని మొత్తం వేసేసుకున్నాక ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా మనకి ఇది ఒక 75% అన్న రైస్ అనేది చక్కగా కుక్ అవ్వాలండి. ఇది మనకి కుక్ అవుతూ ఉంటుంది. ఈ లోపలైతే మనం చికెన్ వేసుకున్నాం కదా పొయ్యి మీద, అదొక్కసారి చూసుకుందాము. ఇక్కడ చికెన్ కూడా మనకి ఆల్మోస్ట్ చక్కగా కుక్ అయిపోయింది. చికెన్లో నుండి వాటర్ కూడా మొత్తం ఇంకిపోయి ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి చికెన్ సాఫ్ట్గా కుక్ అయిపోయింది, ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది కదా. ఇలా కుక్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో లాస్ట్లో కొద్దిగా కసూరి మేతి వేసేసుకోండి. ఫ్లేవరు టేస్ట్ రెండు బాగుంటాయి కసూరి మేతి వేసుకోవడం వల్ల. కసూరి మేతి వేసుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ లోపల నాకు రైస్ కూడా కుక్ అయిపోయిందండి. ఒక జల్లుల గిన్నెలోకి అయితే వడగట్టేసుకున్నాను రైస్ అనేది. చూసారు కదా ఎంత చక్కగా పొడి పొడిగా వచ్చిందో. ఒక 75% కుక్ అయితే సరిపోతుందండి. ఇక్కడ మనకి రైస్ అయిపోయింది, అలాగే కీమా కూడా రెడీ అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు మనం ఏ బౌల్లో అయితే చికెన్ బిర్యానీ చేసుకుంటామో కీమా బిర్యానీ అనేది, ఆ బౌల్లోకి ఫస్ట్ అయితే కొద్దిగా కీమా అనేది చక్కగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఒక లేయర్ లాగా వేసుకోవాలండి చికెన్ కీమా. ఇలా వేసేసుకున్నాక పైనుంచి కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా రైస్ అనేది ఒక లేయర్ వేసేసుకోవాలి. ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళైతే భలే ఇష్టంగా తింటారు. ఎప్పుడు చేసే చికెన్ బిర్యానీ అనే కాకుండా ఒకసారి చికెన్తోని చికెన్ కీమా బిర్యానీ అనేది ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. ముద్ద ముద్దకి చికెన్ ముక్క తగులుతూనే ఉంటుందండి మనకి. ఒక లేయర్ మొత్తం రైస్ వేసేసుకున్నాక మళ్ళీ ఇంకొక లేయరు మళ్ళీ చికెన్ కీమా అంతా వేసుకోవాలి. ఇలా వేసుకొని మళ్ళీ పైనుంచి కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇంకా కుక్ చేసుకున్న మిగతా రైస్ మొత్తంగా వేసేసుకోవాలి.
ఇలా రైస్ మొత్తం వేసేసుకొని ఇంకా మిగతా ఉన్న చికెన్ కీమా కూడా వేసేసుకోవాలండి. పైన ఇంకొక లేయరు. ఇలా చక్కగా అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. కీమా అనేది రైస్కి అంతా పట్టే విధంగా చక్కగా ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్నాక ఇంక ఇప్పుడు పైనుంచి బ్రౌన్ ఆనియన్స్ అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి ఫ్లేవర్తో ఇంకాస్త రుచిగా ఉంటుంది బిర్యానీ. మనకు అది కుక్ అవుతుంటేనే మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకొని మనకి ఇంట్లో పాతవి పెనాలు ఉంటాయి కదండి, దోశలు వేసుకునేటివి, అది స్టవ్ పైన పెట్టుకొని అది వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కీమా బిర్యానీ బౌల్ పెట్టేసుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాలైనా చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. ఇక్కడ ఒక 15 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. వేడి వేడిగా మనకి చికెన్ కీమా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చక్క పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. నిజంగా సూపర్ టేస్టీగా ఉంది. చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో. మనకి లేయర్ లేయర్గా వేసుకున్నాం కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా పొడి పొడిగా వచ్చిందండి రైస్ అనేది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా చికెన్ కీమా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ఈ కీమా బిర్యానీ అనేది ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని ఇంకా బిర్యానీ అంటే ఉల్లిపాయ ఉండాల్సిందే కదా, ఉల్లిపాయ అలాగే నిమ్మకాయతోని గార్నిష్ చేసుకొని వేడి వేడిగా తినేయొచ్చండి. చాలా బాగుంటుంది. ఇంకా మనకి ఇందులో ఎలాంటి కర్రీలు కూడా అవసరం లేదండి. చాలా టేస్టీగా ఉంటుంది. Bye bye.